చేసుకోండి. కృష్ణ గారు మీరు ఎక్కడున్నారండి? ఓకే. రాజు గారు ten one yes. So so ఇక్కడ చూడండి, ఇదైతే ఫ్రీ ఫోటోగ్రఫీ అండి ఇది. సో మేమైతే ఈ లోపు ఒక ఫోటోగ్రఫీ తీసుకోము, పాపం మా దగ్గర మన సో ప్లేస్ అయితే ప్యారిస్ అండి. ప్రణయ్ గారు హాయ్. అక్క మీ ఫోన్లోనే ఉంటుంది డ్యూయల్ ఆప్షన్. ఓకే పిల్ల స్వాతి నేను చూస్తాను. షో thank okay అండి కృష్ణ గారు. టవర్ దగ్గరికి వెళ్ళారా అండి? వెళ్ళి చూపించా అండి చాలాసేపు. ఇప్పుడు మళ్ళీ వెళ్ళి స్టా మళ్ళీ చూపిస్తా అండి. ఈఫిల్ టవర్ ఎక్కడ చూపిస్తా అండి మళ్ళీ. Sriram Balu sir test exams ఎలా రాసావు? ఓకే. సో చూడండి ఈఫిల్ టవర్. నిఖిల్ హాయ్. సాయి గారు హాయ్ అండి. ఫైన్, మీరు ఎలా ఉన్నారు? Thank you Sriram గారు. అవునండి, thanks Krishna గారు. నాకు తెలిసి మీరు మమ్మల్ని చూసినట్టున్నారు, అందుకే బాగా చెప్తున్నారు. నేను తినలేదండి, మీరు తిన్నారా? మాకు టైం ఇంకా సిక్స్ థర్టీ ఫోరే. సో ఎవరెవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నేనైతే కొంతసేపు నీడలో కూర్చొని చూపిస్తూ ఉంటా మీకు.
సో మీ ఛానల్కి న్యూగా వచ్చా. Thank you Sai. నచ్చితే కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకో ప్లీజ్. Thank you Balu గారు. Super view point. Thank you Sai గారు. Thank you Bhaskar గారు. భూషణం చల్లా గారు హాయ్. పిల్లా స్వాతి టైం టెన్ అక్క. ఓకే, ఇక్కడ టైం వచ్చేసి సిక్స్ థర్టీ ఫోర్ ఫైవ్ అయింది కదా, సో అంతే కరెక్ట్ టెన్ అవుతుంది ఇండియాలో. సో ఎస్ శ్రీరామ్, నా పేరు త్వరలో చెప్తా అండి. ఎవరైతే కొత్తగా ఛానల్ని చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సో మీ పేరు ఈరోజు వీళ్ళు burger with mojito blue lime plus Krishna గారు ఎక్కడున్నారండి మీరు? వీళ్ళు burger with mojito blue lime plus sparkle water గ్యారంటీగా పట్లో. మాన్సా గారు హాయ్, వెంకట్ గారు హాయ్, సంధ్యారాణి గారు హాయ్, చిన్నపిల్ల thank you so much అండి. నేమ్ అయితే చాలా బాగుంది, ఇలానే పిలవండి సంధ్యారాణి గారు. మీ పేరు? నా పేరు చిన్నపిల్ల అండి. నాకు సంధ్యారాణి గారు ఇప్పుడే పెట్టారు, నాకు చాలా క్యూట్గా అనిపించింది, సో అలానే పిలవండి. అండ్ యా మహేష్ గారు హాయ్. మీరేం చేస్తారు అక్కడ? స్టడీనా జాబా? నా స్టడీస్ అయిపోయిందండి, నేను జాబ్. ఈఫిల్ టవర్ లోపలికి ఇప్పుడు వెళ్ళలేనండి, చాలా అంటే చాలా రష్గా ఉంది, క్లైమేట్ కూడా చాలా హాట్గా ఉంది. ఈసారి ఎప్పుడైనా వెళ్తేప్పుడు ఖచ్చితంగా లైవ్ పెడతా. హాయ్ మహేష్ గారు, బాలు గారు hi, thank you so much అండి. స్వాతి, నేనైతే లైక్ డ్యూయల్ లైవ్ ఎలా స్టార్ట్ చేయాలో చూస్తున్నా. వన్.